ఆత్రం సుగుణకు ఓటేయండి. నేను కూడా మీ ఆడబిడ్డలాగా ఇలా బాధ్యత తీసుకున్నా, మీ బాధలు పరిష్కరించే బాధ్యత నాది. చేయి గుర్తు ఓటేసి గెలిపించి పార్లమెంట్ పంపే బాధ్యత మీది అని తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఏ పని కావాలన్నా మనతోటే అయితది, మన ప్రభుత్వంతో అయితది. కాబట్టి మీరు ఎటు కూడా ఓటు వేయకుండా చేయి గుర్తుకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ, చేతి గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో ఇవ్వండి. మరి ముప్పై నాలుగేళ్ల క్రితం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉంటే చంపబడ్డాడు, ఇందిరమ్మ కొడుకు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఎలాంటి పదవులు తీసుకోలే. సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, పేదలకు రేషన్ కార్డు పంచిర్రు, వంద రోజుల పని ఇచ్చిర్రు.
ఇక్కడికి రావడం ఆలస్యమైంది. ఒక్కటి ఆలోచించండి, పది సంవత్సరాల బీజేపీ పాలనలో మీ గల్లీకి, మీ గడపకు, మీ ఇంటికి ఏం పథకాలు వచ్చినాయో ఆలోచించండి. మోడీ గారు జన్ ధన్ ఖాతాలు ధన్ ధన్ తెరవండి అన్నాడు. ప్రతి ఒక్క మహిళకు పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. వచ్చినాయా? లేదా ఉల్టా పదిహేను పదిహేను వేలు జిఎస్టి పేరుతోటి తినే తిండి మీద, కట్టుకునే బట్ట మీద, బంగారాల మీద, పెట్రోల్ మీద, పాల ప్యాకెట్ మీద, మీ పిల్లగాళ్ళు రాసుకునే పెన్సిల్ మీద, పెన్సిల్ గీకే చాక్మారు మీద పన్నులేసి వసూలు చేసిండు రేట్లు పెంచి. అంతే తప్ప ఒక్క రూపాయి కూడా మీకు రాలే. మాట్లాడితే దేవుడు అని చెప్తున్నారు. దేవుడు గుడిలో ఉంటాడు, భక్తి గుండెల్లో ఉంటుంది. మరి వీళ్ళకి నిజంగా భక్తి ఉంటే కనీసం అగరబత్తి మీద పన్ను తగ్గించిరా అని నేను అడుగుతున్నా. దేవుడికి పెట్టేది ఏంది? ఫస్ట్ అగరబత్తి. మరి హిందూ ముస్లిం కొట్లాట అంటారు. హిందూ ముస్లింలు అందరూ ఒకటే ఇక్కడ, కానీ కొట్లాట పెట్టేది రాజకీయ నాయకులు ఓట్ల కోసం. ఓట్లున్నప్పుడే ఈ ముచ్చట వస్తుంది. మరి హిందువులకి ఏమన్నా దేవునికి పెట్టే అగరబత్తి ఫ్రీగా ఇచ్చిందా? అగరబత్తి ముట్టేయడానికి అగ్గిపెట్ట కావాలి, అదన్నా ఫ్రీగా ఇచ్చిందా? గుడి అన్నా ఫ్రీగా ఇచ్చిరా? ఏమి ఇచ్చిర్రు? ఇల్లు ఇచ్చిండ్రా? గవే పాత ఇల్లు ఉన్నాయి. ఉద్యోగాలు ఉపాధి తీసుకుపోయి మొత్తం ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారు. రాబోయే కాలంలో గవర్నమెంట్ ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు మోడీ. అందుకని అందరు ఇప్పుడు మోడీని దించేస్తున్నారు. దయచేసి ఎంపీ ఎలక్షన్లలో మీరందరూ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ డబ్బాలల్లా చేయి గుర్తుకు ఓటేయండి. మీ గల్లీలల్లా నిధులిచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నీ నాది అని కూడా
అలవాటైపోయింది. ఇబ్బంది పెట్టుడు ధాన్యం కాడ రైతుల సంక్షేమమే మరి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం. కాబట్టి ఎక్కడ కూడా కటింగ్ అనేది అది అఫీషియల్ కాదు, గవర్నమెంట్ ఒప్పుకోదు, తప్పు పని చేయొద్దని కూడా మిల్లర్లను తెలియజేస్తా ఉన్నాం. తడిసిన ధాన్యం తడిసిన
ధాన్యాన్ని కూడా మద్దతు ధర, మరి ఒరిజినల్ ధాన్యం ఎట్లుంటుందో అదే ధర పెట్టి కొంటామని కూడా ఇందాకనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఒక ఆడబిడ్డ మరి ఆసి మన యొక్క ఆదివాసీ ఆడబిడ్డ మొదటిసారి మొదటిసారి డెబ్బై ఏళ్ల చరిత్రలో ఒక ఆడకూతురుకు అవకాశం వచ్చింది. నేను ఇన్ఛార్జ్. అదే విధంగా మొన్ననే రాహుల్ గాంధీ గారు ప్రతి పేద మహిళకు సంవత్సరానికి లక్ష లెక్క ఐదు సంవత్సరాలకు ఐదు లక్షలు వేసి ఆదుకోవాలని కూడా ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, సెంట్రల్ లైటింగ్, ఇండ్లు, పెన్షన్లు, పింఛన్ల మంత్రిని కూడా నేనే. పదేళ్ల పెన్షన్లు చాలా వరకు మరి అవాయిడ్ చేయడం జరిగింది. చాలా వరకు పెన్షన్ రాలే. ప్రజలు చేసే వంద రోజుల పని కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కాబట్టి దయచేసి మాయ మాటలు నమ్మకండి. మన ప్రభుత్వం ఉంది, ఇచ్చిన మాట తప్పకుండా చేసే బాధ్యత మాది. ఆమె టీచర్ నౌకరి కూడా రాజీనామా చేసి వచ్చింది. గట్టిగా పోరాడుతుందని బీజేపీ ప్రభుత్వం యాభై కేసులు పెట్టింది ఒక ఆడ కూతురు మీద. ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా దయచేసి సాయంత్రం నుంచి ప్రతి ఇంటికి వెళ్ళండి. ఎవరికన్నా మరి రెండు వందల యూనిట్లు కరెంటు యాడ్ కాకుండా, లేదా అకౌంట్లలో ఐదు వందలు గ్యాస్ సిలిండర్ కాకుండా ఆధార్ కార్డు కానీ ఏదైనా నెంబర్ తప్పు పడ్డది కానీ చూడండి. ఎలక్షన్ కూడా అయిపోగానే అందరికీ ఇందిరమ్మ ఇల్లు, అర్హులందరికీ పింఛన్లు వస్తాయి, రైతు బంధు పడతాయి, రుణమాఫీ రెండు లక్షలు అవుతాయి. అదే విధంగా గ్యాస్ సిలిండర్ పైసలు కూడా వస్తాయి. కరెంటు కూడా మీ అందరికీ ఫ్రీగా ఇస్తున్నాం. డబ్బాలు నింపే బాధ్యత మీది, ఊళ్ళల్లో పనులు చేసే బాధ్యత నాది, ఫండ్స్ ఇచ్చి ఊళ్ళో అభివృద్ధి చేసే బాధ్యత నాది. బీజేపీ పదేళ్లలో పదేళ్లలో గ్యాస్ ధర ఐదేళ్ళు ఉండే కాంగ్రెస్ ఉన్నప్పుడు పన్నెండు వందలు పెంచింది. కానీ మీరు పోయే వంద రోజుల పనికి మాత్రం రూపాయలు కూడా మీరు కూలి పెంచలే. మరి అదే విధంగా పుడితే పన్ను, చస్తే పన్ను, మరి పెట్రోల్ పన్నులు, ప్రతి దాని పాల ప్యాకెట్ మీద పన్ను, బంగారం కూడా ఎంత పెరిగింది? పదేళ్ల కింద ఎంత ఉండే ఇప్పుడు ఎంత పెరిగింది? అక్కడందరికీ ఇప్పటికే మీరు బీజేపీకి ఎమ్మెల్యే కేసీరు, పోయినసారి ఎంపీ కేసీరు, వాళ్ళ ప్రభుత్వం ఉండి కూడా ఏం చేయలే. ఏం చేసిరంటే బీజేపీ వాళ్ళు రేట్లు పెంచారు, దేవుడి పేరు చెప్తున్నారు. మరి దేవుడు గుడిలో ఉంటాడు, మన గుండెల్లో భక్తి ఉంటది. కానీ ఓట్ల కాడ కూడా దేవుడి పేరు చెప్పడం అంటే ఏం పని చేయని వాళ్ళు, ఒళ్ళ చేత కాని వాళ్ళు ఏదేదో కారణాలు చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ అభివృద్ధి తోటి వస్తుంది. రెండు మూడు నెలల్లో మరి బస్ ఫ్రీ ఇచ్చినాం, రెండు వందల కరెంటు ఫ్రీ ఇచ్చినాం, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాం, ఐదు లక్షల పది ఇల్లు శాంక్షన్ చేసినాం. మరి అదే విధంగా రేపు రాబోయే కాలంలో మహిళలకు అందరికీ పది లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాం. మహిళలు ఎవరైనా గ్రూపులలో ఉండి చనిపోతే పది లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. మహిళలను లక్షాధికారులను చేయాలి, కోటీశ్వరులను చేయాలని రాహుల్ గాంధీ మరి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం అవుతారని అన్నాం, ఐదు మీరు ఏ లేదు మొన్న. ఈసారి దయచేసి అందరూ చేయి గుర్తు కొట్టేసి ఒక ఆడబిడ్డను గెలిపియండి. ప్రతి ఒక్క మహిళకు అకౌంట్లలో లక్ష రూపాయలు వేసే బాధ్యత మాది. దయచేసి చేతి గుర్తు కొట్టేయండి. మీ పిప్పి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.